Pithapuram జనసేనలో అంతర్గత పోరు ఆగడం లేదు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. పిఠాపురం జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ ను తొలగించి ఆయన స్థానంలో కిషోర్ అనే యువకుని నియమించారు. ఐదుగురు సభ్యులతో కూడినటువంటి కమిటీ నుంచి కూడా మర్రెడ్డి శ్రీనివాస్ ను తొలగించినట్టు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు స్పష్టం చేశారు. ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాస్ అనపర్తి నియోజకవర్గం జనసేన బాధ్యతలు చూసుకుంటారంటూ తుమ్మల బాబు వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ ఇటీవల మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో పిఠాపురం జనసేన పార్టీ కార్యకర్తలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ వ్యవహారం పైన పలు ప్రశ్నలు సంధించారు. ఒకంత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే మర్రెడ్డి శ్రీనివాస్ ను తొలగించినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. ప్రధానంగా మర్రెడ్డి శ్రీనివాస్ ఒంటెద్దు పోకడలతో ముందుకు వెళ్తున్నారు. మిగిలిన వారిని కలుపుకు వెళ్లడం లేదు. అదే సమయంలో అంతర్గతంగా చాలా విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు. జనసేన పార్టీ కాని వారిని ప్రోత్సహిస్తున్నారు. ఉద్యోగుల బదిలీలు కావచ్చు, ఇతర అంశాల్లో కావచ్చు జోక్యం చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా జనసేన పార్టీకి ఇబ్బందికరంగా మారుతుండడంతో జనసేన పార్టీకి ఇబ్బందికరంగా మారడమే కాదు, జనసేన పార్టీ నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. కార్యకర్తల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తున్నటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ ఈ సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మర్రెడ్డి శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ సోదరుడు ఎమ్మెల్సీ నాగబాబుకు స్వయాన బంధువు. ఈ నేపథ్యంలోనే మర్రెడ్డి శ్రీనివాస్ ను అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. కానీ మర్రెడ్డి శ్రీనివాస్ ఇన్ఛార్జిగా నియమించిన రోజు నుంచి ఏకపక్షంగా వ్యవహరిస్తూ వచ్చారు. గ్రూప్ విభేదాలను ప్రోత్సహించారు. అంతర్గత విభేదాలకు కారణమయ్యారు. ఈ నేపథ్యంలోనే అనేక ఫిర్యాదులు మర్రెడ్డి శ్రీనివాస్ వ్యవహారం పైన అధిష్టానానికి అందాయి. అందిన నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఈ అంశాలపైన కూలంకుషంగా చర్చించి నియోజకవర్గ కార్యకర్తలతో మాట్లాడి మర్రెడ్డి శ్రీనివాస్ ను పక్కన పెడుతున్నట్టు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మర్రెడ్డి శ్రీనివాస్ వ్యవహారంగా అటు జనసేన పార్టీ తీవ్రంగా నష్టపోతోంది. మరోవైపు పిఠాపురంలో వర్మ ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన పైన అసంతృప్తితో ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు. ఇవన్నీ గాక జనసేన పార్టీలో అంతర్గత విభేదాలు మొదలవడం, మర్రెడ్డి శ్రీనివాస్ నియమించిన తర్వాత ఇవన్నీ కూడా మొదలవడం, ఆ తర్వాత ఐదుగురు సభ్యులతో కూడినటువంటి కమిటీ ఏర్పాటు చేయడం, అయినప్పటికీ ఇవన్నీ కూడా సద్దుమణుగుపోవడం పవన్ కళ్యాణ్ లో తీవ్రమైనటువంటి ఆగ్రహానికి కల్పించినటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మర్రెడ్డి శ్రీనివాస్ ను పక్కకు తప్పించడమే సరైనదని భావించి మర్రెడ్డి శ్రీనివాస్ ను పక్కన తప్పించి జనసేన పార్టీకి సంబంధించినటువంటి పిఠాపురం నియోజకవర్గ వ్యవహారాల్లో ఏమాత్రం ఆయనకు బాధ్యతలు ఇవ్వకుండా పూర్తిగా అనపర్తి నియోజకవర్గ బాధ్యతలు చూసుకునే విధంగా పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. అయితే మర్రెడ్డి శ్రీనివాస్ తప్పించినంత మాత్రాన జనసేన పార్టీలో విభేదాలు సమసిపోతాయా? కొత్త ఇన్ఛార్జిగా ఎవరిని నియమిస్తారు? లేదంటే ఐదుగురు సభ్యులతో కూడినటువంటి కమిటీతోనే వ్యవహారం నడిపిస్తారా అన్న చర్చ సాగుతోంది. ఐదుగురు సభ్యులతో కూడినటువంటి కమిటీతో వ్యవహారం నడిపిస్తే ఖచ్చితంగా మొదటికే మోసం వస్తుంది. జనసేన పార్టీ ఇంకా ఇబ్బందులు పడే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాలు పూడ్చలేని స్థాయికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఐదుగురు సభ్యులతో కూడినటువంటి కమిటీ కారణంగా కార్యకర్తల్లో గందరగోళం ఏర్పడుతుంది. కార్యకర్తల్లో గందరగోళం ఏర్పడమే కాదు, ప్రజలకు కూడా ఇబ్బందికరంగా మారుతుందని విశ్లేషకులు అంచనా వేస్తారు. ఒక సమస్య తీరాలంటే ఎవరి వద్దకు వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి అనే విషయం పైన స్పష్టత లేకుంటే పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఇబ్బంది పడే ప్రమాదం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఇన్ఛార్జిని నియమిస్తే ఎవరిని నియమిస్తారు? గతంలో పెండెం దొరబాబు నియమిస్తారని ప్రచారం సాగింది. పెండెం దొరబాబు నియమిస్తే ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వర్గం కలిసి పనిచేస్తుందా, కలిసి వస్తుందా, పెండెం దొరబాబుతో సర్దుకుపోతుందా, లేదా మర్రెడ్డి శ్రీనివాస్ ఉన్నప్పుడు జరిగినటువంటి వ్యవహారమే మళ్ళీ తెర మీదకి వస్తుందా, విభేదాలు మళ్ళీ పెరుగుతాయా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో కొనసాగుతోంది. పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చి పదహారు పదిహేడు నెలలు పూర్తవుతున్నా సొంత నియోజకవర్గంలోని పనులను చక్కబెట్టలేకపోతున్నారు. సరైన ఇన్ఛార్జ్ నియమించలేకపోతున్నారు. సమర్థులైనటువంటి ఇన్ఛార్జ్ నియమించకపోవడం కారణంగా అటు తెలుగుదేశం పార్టీతో గ్యాప్ వస్తోంది. జనసేన పార్టీలోని అంతర్గతంగా విభేదాలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ పిఠాపురం విషయంలో జాగ్రత్తగా వ్యవహరించకపోతే పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల నాటికి మరో నియోజకవర్గం చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.